శ్రీ గురుచరితము పన్నెండవ అధ్యాయము. శ్రీదత్త ఓం శ్రీ గణాధిపతయే నమః. దత్తావతారమైన ఆ బాలుడు తన తల్లితో ఇట్లు చెప్పుచుండెను. అమ్మా వినుము, ఈ దేహమా అనిత్యము, క్షణికమగు ఈ జీవితమును విశ్వసించుట ఎట్లు? మృత్యువు ఎప్పటికప్పుడు మానవుని మృంగచూచుచుండెను. కాన ప్రతివారును ఒక్క క్షణమైనను వ్యర్థము చేయక ధర్మ సంగ్రహమునర్చుటయే యుక్తము. నేను చిరకాలము జీవింతును అని చెప్ప ధైర్యము కలవానికి నీవు చెప్పినట్లు ఆచరించుట తగును. అట్లు చెప్పగలవారెవ్వరూ లేరు. కాన శరీరము దృఢముగా నున్నప్పుడే పుణ్యమాచరింపవలయును. మృత్యువునెవ్వరూ జయింపలేరు. రోజులు గడిచిన కొద్దీయు మన ఆయుష్యము క్షీణించుచుండును. కొద్ది నీరు గల గుంటలోని చేప యొక్క జీవితమును మానవ జీవితమునకు దృష్టాంతముగా తీసుకొనవచ్చును. రావియాకు చివర నుండి అన్న నీటి బిందు వీక్షణమున పడునో తెలియనట్లు మన జీవితము కూడా ఎప్పుడు పరిసమాప్తమగునో నెవ్వరూ చెప్పజాలరు. కాని ఇట్టి నశ్వరమగు దేహమును విశ్వసించరాదు. వృక్షమున ఫలము పక్వమైన తోడనే పడునటుల ఈ దేహము గూడను కర్మ పరిపాకమును అనుసరించి పడిపోవును. అపివచ్చినవాడు రోజులను గణించు విధమున మృత్యుదేవుడు మన జీవిత దినములను లెక్కపెట్టుచుండును. జరిగిన రోజును మనము తిరిగి చూడము. ఇట్టి స్థితిలో తన ఆయుష్ యొక్క గొప్పతనము గ్రహించక పుణ్యమాచరించక ఎవ్వడు వ్యర్థమగు జీవితము గడుపునో వాడు పశువుతో సమానుడు. ఏ దినము పుణ్యము చేయక జరిగెనో ఆ రోజు వ్యర్థముగా గడిచెనని గ్రహింపవలయును. తప్పక పుణ్యమాచరింపవలయును. యముడు మనకు చుట్టముగాదు. పుణ్యమాచరించని వారు యందు అతడెంతమాత్రము దయచూపడు. ఎవ్వరూ దారాపుత్ర పశ్వాదుల శాశ్వతములని తలతురో వారు పశువులతో సమానులు. నీటిలో మొసలి పట్టునటుల ఈ సంసార సముద్రములో మనము ముసలితనమును మొసలి పట్టును. దాని పట్టు నుండి తప్పించుకుని వారెవ్వరూ లేరు. కాన వివేకియగువాడు తారణ్యముననే ధర్మమాచరింపవలసియుండ. నీవు నాతో ఇట్లు పలుకుట బాగుండలేదు. ఈ సంసారము అసారము మాలతీ కుసుమము వలె క్షణములో విరసమగును అని ఇట్లు తల్లితో నానా విధముల తత్వోపదేశమునర్చెను. సభలోని వారందరూ అతని వాక్యములకు విస్మితులైరి. తల్లి ఆ బాలునకు నమస్కరించి, దేవా, నీవు మాకు జ్ఞానబోధ చేసితివి. నీవు మా కులదేవతవు, మా కుమారుడవు గావు. మాకింకనూ నలుగురు పుత్రులు జన్మింతురని చెప్పితివి. నా మనసు విశ్వసించుటలేదు. నాకొక్క కుమారుడైనను పుట్టు పర్యంతము నీవు మా వద్ద నుండుము. నా వాక్యమును అతిక్రమించి ఇప్పుడే మమ్ముల విడిచిపోయేదవేని మేము మా ప్రాణముల త్యజించెదము అనగా తల్లితో, అమ్మా, అట్లే ఉండెదను. నీ మాట నీవు నిలుపుకొనవలయును. ఒకడేగాదు, ఇద్దరు పుత్రులు నీకు కలిగిన తరువాతనే నేను వెళ్ళెదను అనెను. కాలము గడుచుచుండెను.
వేద వేదాంగములు పఠించువారు కూడా ఈ బాలుని వద్దకు వచ్చి శిష్యులగుచుండిరి. ఇంతలో తల్లి గర్భవతి అయ్యెను. ఆమె కుమారుని దేవుడను భావంతో నిత్యము అర్చించుచుండెను. నవమాసములు పూర్తి కాగా ఆమె ఇద్దరు మగపిల్లలను గనెను. తల్లిదండ్రులు కడు సంతసించిరి. గురువు యొక్క నోటి నుండి వచ్చిన వాక్యమెన్నడూ వృధా కాదు. వారి వారి భావనను అనుసరించియే వారికి ఫలప్రాప్తి అగుచుండెను. అప్పటికొక సంవత్సరము పూర్తి అయ్యెను. జన్మించిన బాలురకు మూడవ మాసము వచ్చెను. తల్లి సంతోషముగానున్న సమయమున నరహరి ఆమెను సమీపించి, అమ్మా, నీ కోరిక నెరవేరును గదా, వీరిద్దరూ పూర్ణాయుష్మంతులు. నీకిక ముందు మరీ ఇద్దరు మగపిల్లలు, తరువాత ఒక ఆడపిల్లయు జన్మించును. సుఖముగా నుండుము, నాకు ఆజ్ఞ నిమ్ము అనెను. అప్పుడు తల్లిదండ్రులు అతనికి నమస్కరించి, నీవు మా కుల దైవతవు, మాయామోహంలో పడియున్న మేము నీ మహిమలను ఏమి తెలుసుకొన సమర్థులము? కుమారుడవని భ్రమించి నిన్ను ఒకప్పుడు నిష్ఠురముగా మాట్లాడి ఉండవచ్చును. సకాలమునకు నీకు ఆహారమివ్వకగాని నిన్నెత్తుకొని లాలన చేయకగాని ఏ అపరాధములు ఉనర్చితిమో వాటిని క్షమింప ప్రార్థించుచున్నాము. మేము చేసిన ప్రదోష పూజ ఫలించెనుగానని నీవు మాకు పుత్రుడవైతివి. మాకు ఇక ముందు యమయాతనలు లేకుండా చేయుము. నీవా వెళ్ళుచున్నావు, నీ దర్శనం లేక మేం జీవించుట ఎట్లు అని విలపించుచున్న తల్లిదండ్రులతో ఆ బాలుడు, నన్ను చూడవలయునన్న కోరికతో ఎప్పుడు నన్ను స్మరింతురో అప్పుడు మీకు దర్శనమిచ్చేదా అని వారలకు అభయమిచ్చి, ఇక మీద మీ ఇంట దైన్యముండదు, లక్ష్మితో మీ ఇల్లు తులతూగుచుండును, దేహాంతరమున మీరు కైలాసము నొందెదరు, మీకిక మీద జన్మ లేదు. నేను తీర్థ పర్యటన మొనర్చి ముప్పది సంవత్సరములకు తిరిగి మీ గ్రామమునకు రాగలను, అప్పుడు నా దర్శనము కాగలదు అని తల్లిదండ్రుల సమాధానపరిచి గృహము విడిచి ఉత్తర దిక్కుగా పయనమైరి. తల్లిదండ్రులు గ్రామవాసులు కొందరు ఆ బాలుని వెంట పోవుచుండిరి. కొందరు ఈ తల్లిదండ్రుల యొక్క హృదయము పాషాణమా, ఈ బాలుని ఎట్లు ఉపేక్షించి పంపుచున్నారు అని ఆశ్చర్యపోవుచుండిరి. కొంతమంది మాత్రము ఈ బాలుడు వారికి కుమారుడన తగదు, ఇంత చిన్న వయసున సమస్త వేదముల సామాన్య బాలుడు పఠించ సమర్థుడా, కాన ఈశ్వరావతారై ఉండనోపునని భావించి నమస్కరించిరి. అందరునూ వెనుకకు మరలిరి. పుత్రమోహముతో తల్లిదండ్రులు మాత్రమే వెంబడించుచుండ వారి వ్యామోహము నశింపజేయుటకు త్రిమూర్త్యాత్మక శ్రీ దత్తాత్రేయ శ్రీపాద శ్రీవల్లభ రూపముతో వారి ఎదుట ప్రత్యక్షమైరి. అట్టి రూపమును చూచి తల్లిదండ్రులు, స్వామి జయ జయ త్రిమూర్తి స్వరూప జగద్గురు, నీవు విశ్వతారకుడవు, నీ వలన మేము ఉద్ధరింపబడితిమి అని చెప్పుచూ తమ శిరములను వారి పాదములందుంచి నమస్కరించిరి. గురునాథుడు వారల లేవదీసి ఓదార్చి, నేను తిరిగి మీకు దర్శనమిచ్చేద పొండని సాగనంప వారు తమ గృహమునకు సంతోషముతో వెడలిరి. అప్పుడు గురుమూర్తి బదరికాశ్రమమును గూర్చిపోవచ్చు కాశీపట్టణమున కొంతకాలముండిరి. కాశీపట్టణమును ఆనందకాననమనియు అవిముక్తపురి అనియు వారణాసి అనియు పిలిచెదరు. అక్కడ విశ్వేశ్వరుడు స్వయముగా నుండుటచే దానికంత ప్రసిద్ధి వచ్చెను.
వారచ్చట కొంతకాలము వసించిరి. త్రిశవణ స్నానముల చేయుచు అష్టాంగ యోగములు అభ్యసించిరి. ఆ కాశీపురమందు ఎందరో తాపసులు, సన్యాసులు, అవధూతలు కలరు. వారు ఈ బాలుడైన నరహరిని జూచి వారి తపోనిష్ట కచ్చెరువుంది. ఇట్టి వారిని ఎక్కడనూ చూడము. ఇంత వైరాగ్యము వీరికి ఇంత అల్ప వయసున ఎట్లు సిద్ధించెను? స్వార్థము కొంచెమైనను కనపడదు. త్రికాలముల యందను మణికర్ణిక యందు నిత్యము స్నానము చేయుచున్నారు. నిజముగా నీ బాలుడే సన్యాసమున కర్హుడు అని అనుకునిరి. ఆ కాలమున కాశీపట్టణమున బ్రహ్మజ్ఞాని, వృద్ధుడు, గొప్ప తపస్వి అయిన కృష్ణ సరస్వతి అనునొక యతీశ్వరులు కలరు. వారు ఈ నరహరి బాలును చూచి అచ్చటి వారితో ఇట్లు చెప్పిరి. ఈ బ్రహ్మచారిని మానవ మాతృనిగా చూడకూడదు. ఇతనొక ఈశ్వరావతారముగా తోచుచున్నాడు. వయస్సుకు పిన్న అయినను భక్తితో మన బోంట్లుకును కూడా నమస్కారార్హుడు. జ్యేష్ఠుడు, కనిష్ఠుడు అను విమర్శను మూర్ఖులు మాత్రమే చేయుదురు. విద్వాంసమగు మనకది చెల్లదు. ఇట్టివారు సన్యాసాశ్రమ స్థాపనకు అర్హులు. పరోపకారార్థము వీరు సన్యసించిరేని మన బోంట్లకు వీరి యందు భక్తి సుస్థిరము కాగలదు అని చెప్పి ఆ బాలుని సమీపించి నమస్కరించి, ప్రభో, మీరు లోకానుగ్రహార్థము సన్యాసము స్వీకరించి మమ్ములను ఉద్ధరించి మాచే పూజలను స్వీకరించుడు. కలియుగము రాగా సన్యాసము పనికిరాదని కొందరనుచున్నారు. కానీ శంకరాచార్యుల వారు అట్టి వాదమును ఖండించి వర్ణాశ్రమ విభాగమున్నంత పర్యంతము కలియుగమందును సన్యాసము అనుష్ఠీయమే అని సిద్ధాంతపరిచిరి. సమర్థులగు మీరు సన్యాసాశ్రమమును స్వీకరించినే గాని లోకోపకారము గాదు. మీరు సంసార తారకులుగాన మిమ్ములనిట్లు ప్రార్థించుచుంటిమి అనిరి. వారి మాటలను ఆదరించి నరహరి బ్రహ్మచారి కృష్ణ సరస్వతి అను ఆ యతీశ్వరిని గురువుగా స్వీకరించి వారి వలన సన్యాసాశ్రమ స్వీకరము ఒనర్చిరి అని ఇట్లు సిద్ధముని చెప్పగా నామధారకుడు త్రిమూర్త్యావతారమైన ఆ మహాత్మునకు గూడను మరి ఒక గురువు కావలసి వచ్చినా ఈ సంశయమును నివారింపుడని ప్రార్థించ రఘురాముడు భగవంతుడైనను వశిష్ఠుని ఎట్లు గురువుగా భావించెను? కృష్ణావతారమున కృష్ణుడు సాందీపునకు శిష్యుడు ఎట్లయ్యెనో మనుష్యుడై అవతరించినందువలన దత్తాత్రేయ అవతారమైన ఈ నరహరి బాలుడు కూడా లోక సంగ్రహార్థము జ్ఞానవృద్ధుడును వయోవృద్ధుడును అయిన కృష్ణ సరస్వతిని గురువుగా స్వీకరించెను అని చెప్ప, స్వామి, ఈ కృష్ణ సరస్వతి సన్యాసమునర్చిరి, ఈ గురు సంప్రదాయమును శాంతముగా వివరింపుడని ప్రశ్నించెను. శిష్యుని వాక్యము విని గురు సంప్రదాయము ఇట్లు సిద్ధముని చెప్పుచున్నారు. గురు సంప్రదాయమునకు మూలపీఠము శంకరుడు. ఆయనకు విష్ణువు శిష్యుడయ్యెను. విష్ణువుకు బ్రహ్మ శిష్యుడు. అతని వలన ఆ బ్రహ్మ విద్యా సంప్రదాయము వశిష్ఠునకు సంప్రాప్తమయ్యెను. వశిష్ఠుని వలన శక్తియు, శక్తి వలన అతని పుత్రుడగు పరాశరుడును, పరాశరుని వలన సాక్షాత్తు నారాయణుని అవతారమగు వ్యాసుడును, వ్యాసుని వలన శుకుడును ఈ సంప్రదాయమును వంశక్రమమున పొందగలిగిరి. శుకునకు గౌడపాదుడు శిష్యుడయ్యెను. ఆనతి శిష్యుడు గోవిందాచార్యుడు. వారి వలన సాక్షాత్తు శివావతారమగు శంకరాచార్యుడు శిష్యుడై బ్రహ్మ విద్యా సంప్రదాయమును ప్రపంచమునకు ప్రఖ్యాతి తెచ్చెను.
శంకరాచార్యులకు శిష్యుడు విశ్వరూపుడు, విశ్వరూపునకు శిష్యుడు బోధ జ్ఞానగిరి, వారి శిష్యుడు సింహగిరి ఈశ్వరతీర్థులు, వారి శిష్యుడు నృసింహతీర్థులు. వారి ద్వారా సర్వ విద్యా విశారదుడైన విద్యారణ్యస్వామి ఈ బ్రహ్మ విద్యను గ్రహించి ప్రచారమునకు తెచ్చెను. వారి శిష్యుడు మలయానందుడు, వారి వలన ఉపదేశము పొందినవారు దేవతీర్థుడు, దేవతీర్థుని శిష్యుడు యావేంద్ర సరస్వతి, వారి శిష్యుడే కృష్ణ సరస్వతి. వారి వద్ద ఈ నరహరి బాలుడు తుర్యాశ్రమ స్వీకారమునర్చి వీరికి నరసింహ సరస్వతి అను నామము ఆశ్రమ స్వీకారము మొదలుకొని వాడుకలోనికి వచ్చెను. వీరు కాశీ పట్టణముననే కొంతకాలము నివసించిరి. గొప్ప గొప్ప విద్వాంసులు కూడా వీరికి గురుభావముతో పూజించిరి. వీరికి అనేక మంది శిష్యులుగా నేర్పడిరి. ఇట్లు కొంతకాలము గడువగా అనేక మంది శిష్యులతో కలిసి బదరికాశ్రమము వెళ్ళి మేరు పర్వతమునకు ప్రదక్షిణ క్రమముగా నవఖండమండితమైన ఈ భూమండలమందలి ముఖ్య క్షేత్రముల పర్యటనము అనర్చిరి. గంగాసాగర సంగమమునకు వచ్చిరి. అచ్చట నుండి బ్రహ్మక్షేత్రమైన ప్రయాగకు రాగా అచ్చట మాధవుడను పేరుగలనొక బ్రాహ్మణుడు స్వామివారిని దర్శించి ప్రణతుడై వారి వలన సన్యాసాశ్రమ స్వీకారమునర్చెను. అతనికి దయామయుడగు స్వామివారు బ్రహ్మజ్ఞానము ఉపదేశించిరి. ఎంతమందియో స్వామివారి వలన ఆశ్రమ స్వీకారము చేసి ఉన్నను ఈ మాధవ సరస్వతి అనునతని యందు స్వామివారికి మిక్కిలి ప్రేమ కలిగెను. ఇట్లు అతనికి సన్యాసమిచ్చి అనేక శిష్య సమేతముగా తిరిగియు భూ పర్యటనమునకు బయలుదేరిరి. తరువాతి కథావృత్తాంతమును పై అధ్యాయమున తెలుసుకుందుము. ఇది గురుచరిత యందలి పన్నెండవ అధ్యాయము సమాప్తము. దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.